రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మేజర్గా చాలామంది రైతులు మనకి ఎక్కువ శాతం ఏమడుగుతున్నారంటే, వర్షాలు అనేది మనకు ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది తగ్గి చాలా వరకు వర్షాలు అనేది తగ్గుముఖం పట్టడం అయితే జరిగింది. అయితే చాలా చోట్ల ఈ తుఫాన్ అనేది ఇంకా ఎఫెక్ట్ అనేది జరుగుతూ ఉంది. కాకుండా రీసెంట్గా మనకు ఈ కర్నూలు డిస్టిక్ సరౌండింగ్ ఏరియా, అదేవిధంగా మనకు కర్ణాటక సైడ్ చాలా వరకు తుఫాన్ అనేది తగ్గిపోయింది, ఎండలు అనేవి వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనకు ఈ తుఫాన్ వల్ల స్ప్రే చేయక స్ప్రేయింగ్స్ అనేవి చేయకపోవడం వల్ల చాలా వరకు మిరప పంటల సమస్యలను విపరీతంగా పెరిగిపోయినాయి. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు త్రిప్స్ ఒకటి, మైట్స్ ఒకటి, అదేవిధంగా మనకు వైరస్ సమస్య ఒకటి, అదేవిధంగా మనకు పండాకు లాంటి సమస్యలు విపరీతంగా అయితే వస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించి రైతులు చాలామంది రైతులు మనకి ఇప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. ఎడతెరిపి లేకుండా మనకు ఒక వారం రోజుల నుంచి డైలీ ముసురు వాతావరణం ఉండడం వల్ల రైతులు ఎక్కడ కూడా మందులనేది స్ప్రేయింగ్ అయితే చేయకపోవడం వల్ల ఎక్కువ శాతం మనకి ఇలాంటి సమస్య రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి మేజర్గా ఇప్పుడున్న సమస్య త్రిప్స్ మైట్స్ వల్ల కొసలు అనేవి ఎర్రగా అయిపోయి మాడిపోతూ ఉన్నాయి. అదేవిధంగా వైరస్ అనేది కూడా చాలా విపరీతంగా అయితే స్ప్రెడ్డింగ్ అయితే అవుతా ఉంది. ఒక నుంచి ఒక మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి జరుగుతూనే ఉంది. దానివల్ల ఎఫెక్ట్ కూడా చాలా వరకు నష్టం వాటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. వైరస్ అనేది కూడా ఎక్కువ స్ప్రెడ్డింగ్ అయితే ఉంది. నల్లతర నల్ల తామర, ఈ బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి వల్ల కూడా మనకు కొసలు అనేవి ఎర్రగా అయిపోయి మాడిపోతూ ఉన్నాయి. వైరస్ సమస్య ఒకటి, పండాకు తెగులు సమస్య ఒకటి చాలా విపరీతంగా అయితే ఇప్పుడు డ్యామేజ్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. వీటికి సంబంధించి ఇప్పుడు స్ప్రేయింగ్స్ అనేవి జరుగుతున్న రైతులు స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. కొంచెం నిన్నటి నుంచి ఎక్కువ శాతం రైతులు మనకు అన్న ఈ సమయంలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి కూడా చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు వైరస్ సంబంధించింది, అదేవిధంగా మనకు తెల్లదోమకు సంబంధించింది, ఎర్రనల్లి బ్లాక్ తెగులు సంబంధించింది, పండాకు తెగులు సంబంధించింది, ఆల్మోస్ట్ ఆల్ అన్నింటినీ కవర్ చేసుకుంటూ బెస్ట్ ఒక ఐదు రకాల కాంబినేషన్స్ మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఐదు నుంచి ఆరు రకాల కాంబినేషన్స్ ఖచ్చితంగా చెప్తాను. ఈ ఫార్ములేషన్లో కనుక మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రే చేసుకుంటూ పోతే కనుక ఖచ్చితంగా పండాకు తెగులు సమస్యలు తెగుళ్ళను కంట్రోల్ చేసుకున్న వాళ్ళు అవుతారు. కాయమచ్చ ఉంటే కాయమచ్చ కూడా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మొక్క మంచి నలుపు వస్తుంది. బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి, వైరస్, దోమ అన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. పురుగును కూడా కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో మీకు కంటిన్యూస్గా చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫార్ములేషన్లు ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా రైతులు మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మనకి ఎక్కువ శాతం మనకి ప్రకాశం డిస్టిక్ సరౌండింగ్ ఏరియాలు, గుంటూరు డిస్టిక్ సరౌండింగ్ ఏరియాలు, అదేవిధంగా మనకు తెలంగాణలో కూడా చాలా వరకు కోస్తాంధ్రాన్ని ఆనుకొని ఉన్న తెలంగాణ బార్డర్లో కూడా మనకి చాలా వరకు తుఫాన్ ఎఫెక్ట్ అనేది భారీగా నష్టం వాటిల్లో అయితే జరిగిందనమాట. ఈ సంవత్సరం వర్షాలు అనేవి ఎక్కువ శాతం రైతులపైన కంకణం కట్టుకున్నట్లే ఉన్నాయి. మా side first of all damage చేశాయి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అటు సైడ్ కూడా విపరీతంగా తుఫాన్ అనేది డ్యామేజ్ చేయడం అయితే జరిగింది. ఆ విధంగా ఎక్కువ శాతం డ్యామేజ్ అయిన పొలాలు మేజర్గా చెప్తున్నాను. వడబడుతున్న పొలాలు అయితే కనుక ఖచ్చితంగా మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లోన అడుగున వేసే ఎరువుల్లోన ఖచ్చితంగా సిఓసి, కాపరాక్సిక్లోరైడ్, ప్లాంటమైసిన్ కలిపి ఖచ్చితంగా చల్లుకోండి. మెగ్నీషియం సల్ఫేట్ లాంటివి కూడా కొంచెం ఎక్కువ శాతం చల్లుకోండి. సల్ఫర్ కంటెంట్ ఉండేవి ఎరువులు ఎక్కువ శాతం వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా తుఫాన్ ఎఫెక్ట్కి వడబడుతున్న మొక్కల్లో చూసుకుంటే కనుక అవసరమైతే గంభీర్ ప్లస్ కూడా ఒక లీటర్ ఎకరానికి కలిపి కూడా దాంట్లో కలిపి చల్లుకుంటే కూడా అడుగున ఎరువుల్లో మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే పైపాటుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో వడబడుతున్న మొక్కలకి ఎలాంటి మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు. అవసరమైతే త్రిబుల్ నైన్టీన్ కానీ, మ్యాక్స్ న్యూట్రియన్స్ కానీ, ఫార్ములా ఫోర్ అలాంటివి మాత్రమే స్ప్రే చేసుకోండి. అంతకు మించి ఏవి కూడా పైపాటుగా స్ప్రేయింగ్ చేయాల్సిన అవసరం లేదు. వడబడుతున్న మొక్కలు అంటే తుఫాన్కి ఎఫెక్టివ్గా ఎక్కువ వడబడిపోయిన మొక్కలకు మాత్రమే నేను చెప్తా ఉన్నాను. పైపాటుగా స్ప్రే చేసుకోవాలనుకుంటే ఓన్లీ మనకు ఎన్పికే లాంటివి న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకోండి. అడుగున వేసే ఎరువుల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా మెగ్నీషియం సల్ఫేట్ అంటే సల్ఫర్ కంటెంట్ ఉండే ఎరువులను ఎక్కువ శాతం వేసుకోండి. వాటితో పాటు సిఓసి ప్లాంటమైసిన్ గంభీర్ ప్లస్ కూడా కలిపి చల్లుకుంటే కూడా ఇంకా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇవి మేజర్గా వడబడుతున్న మొక్కల్లో ఉన్న సిచ్యువేషన్లో ఈ ఫార్ములేషన్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అయితే మేజర్గా ఈ మన కర్నూలు డిస్టిక్ ఏరియాలో కానీ ఇక్కడ మనకు బళ్ళారి సరౌండింగ్ ఏరియాలో ఈ ఏరియాలో ఎక్కువ శాతం ఆ తుఫాన్ ఎఫెక్ట్ అనేది అంత ఎఫెక్టివ్గా అయితే ఏం లేదు. కొంచెం ముసురు వాతావరణం మాత్రమే ఏర్పడడం అయితే జరిగింది. లైట్గా జల్లు లాంటివి కూడా కురిసి కురవడం అయితే జరిగింది. వీటి వల్ల స్ప్రేయింగ్స్ జరగకపోవడం వల్ల ఎక్కువ శాతం ఏమైందంటే మనకు ఫంగస్ తెగుళ్ళ వ్యాప్తి అనేది బాగా విపరీతంగా జరిగింది. ఈ ముసురు వాతావరణం ఉండడం వల్ల ఎక్కువ శాతం ఏమైందంటే మనకు పూత అధికంగా రాలిపోయింది. కాయలు ఉన్న కాయలు కూడా మచ్చలు రావడం అయితే జరిగింది. పండాకు సమస్య కూడా రావడం జరిగింది. అదేవిధంగా మనకు స్ప్రేయింగ్స్ చేయకపోవడం వల్ల ఈ వైరస్ అనేది వ్యాప్తి పెరిగింది. అదేవిధంగా మనకు త్రిప్స్ మైట్స్ కూడా హెవీగా మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి. ఇప్పుడుండే మేజర్ సమస్యలు ఇక్కడ చూసుకుంటే కనుక ఈ విధంగా అయితే ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించి బెస్ట్ మా కాంబినేషన్ చెప్తాను. ఈ ఫార్ములేషన్ చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే మేజర్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫంగిసైడ్ అనేది ఖచ్చితంగా వదలకూడదు. ఫంగస్ వ్యాప్తి అనేది ఎక్కువ శాతం జరుగుతుంది. దీనివల్ల కాయలు ఉన్న కాయలు కూడా మచ్చలు వస్తూ ఉన్నాయి. పండాకు లాంటిది కూడా వచ్చి బూడిద తెగులు లాంటిది కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కొమ్మ కుళ్ళు లాంటివి కూడా వచ్చి చాలా వరకు డ్యామేజ్ జరిగే అవకాశాలు అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పుడు వర్షం ఆగిన వెంటనే ఖచ్చితంగా ఫంగిసైడ్ అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఫంగిసైడ్కు దాంతోపాటు వైరస్కి మైట్స్కి అన్నీ కూడా కలిపి చెప్తాను నేను. ఈ విధంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అయితే అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు తీసుకోవాల్సింది మనకు ఫంగిసైడ్స్లో ఒకటి బెస్ట్ మనకు నాటివ్ ఒకటి బాగుంటుంది, ట్రైఫ్లాక్స్ట్రోబిన్ ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ టెబికోనజల్ కాంబినేషన్లో నాటివ్ ఒకటి చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నాటివ్ అని చెప్పేసి ఏం లేదు, అమిస్టార్ టాప్ అయినా పర్లేదు, నాటివ్ అయినా పర్లేదు, కస్టోడీ అయినా పర్లేదు. కొంచెం పెట్టగలం ఖర్చు, పండాకలాగా తెగులాంటి సమస్య ఎక్కువ ఉందనుకుంటే క్యాబ్రే టాప్ అయినా కూడా పర్లేదు. ఫంగిసైడ్స్ ఏదైనా సరే ఒక బెస్ట్ ఫంగిసైడ్ తీసుకోండి. చిన్న ఫంగిసైడ్స్ మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. ఎందుకంటే అంత ఫంగస్ వ్యాప్తి అనేది అంత విపరీతంగా జరుగుతూ ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను. నాటివో కానీ, అమిస్టార్ టాప్ కానీ, కస్టోడీ కానీ, క్యాబ్రే టాప్ కానీ, కవచ్ ఫ్లో కానీ ఈ ఐదిట్లో ఏదో ఒక ఫంగిసైడ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. నాటివ్ అయితే కనుక వంద గ్రాములు, అమిస్టార్ టాప్ అయితే కనుక రెండు వందల ఎంఎల్, కస్టర్డ్ అయితే కనుక రెండు వందల యాభై ఎంఎల్, క్యాబ్రే టాప్ అయితే కనుక ఆరు వందల గ్రాములు, అదే మనకు కవచ్ ఫ్లో అయితే కనుక నాలుగు వందల ఎంఎల్. ఇవి డోసెస్ మనం ఒక ఎకరానికి చూసుకుంటే కనుక వీటిని ఖచ్చితంగా ఒక ఎకరానికి ఏదో ఒక ఫంగిసైడ్ అయితే తీసుకోండి. దీంతోపాటు కాంబినేషన్లో మనకు పర్టికులర్గా ఇప్పుడు మేజర్గా ఉండే సమస్య వైరస్ వ్యాప్తి అనేది విపరీతంగా అయితే జరుగుతుంది. వైరస్ సంబంధించి మనం చెప్తా ఉన్నాము, బిఎన్ క్రాప్ సైన్స్లో వైపర్ ఒకటి ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా వైరస్ ఉన్న మొక్క నా మొక్క నుంచి వేరే మొక్కకి హండ్రెడ్ పర్సెంట్ రాకుండా అక్కడికే స్టాప్ అవ్వాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా why wiper అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకోసం అంటే వైరస్ వచ్చిన మొక్కనైతే క్యూర్ అయితే చేయలేదు. ఖచ్చితంగా అయితే డ్యామ్ షూర్గా చెప్తాను, వైరస్ వచ్చిన మొక్కని హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేసే మందు ఏది కూడా లేదు. ఆ మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందకున్నట్టుగా అక్కడికే స్ప్రెడ్డింగ్ ఆపుకోవడానికి వైపర్ ఒకటి బెస్ట్ ఆప్షన్. దీంట్లో ఆర్గానికా ఒకటి, వైపర్ అని చెప్పి రెండు బుడ్లు అయితే ఉంటాయి. వైపర్ అనేది మనకు మేజర్గా పై ముడత కింది ముడత కంట్రోల్ అవుతుంది. వైరస్ వచ్చిన మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందకున్నట్టుగా అక్కడికే స్ప్రెడ్డింగ్ ఆపేస్తుంది. మంచి పూత అనేది వస్తుంది. అదేవిధంగా మనకు గ్రోత్ అనేది న్యాచురల్గా ఎక్సలెంట్గా మొక్క నలుపు రావడానికి మంచి క్వాలిటీ రావడానికి ఒక బెస్ట్ ఆప్షన్ వైపర్ అయితే చెప్పుకోవచ్చు. ఆర్గానిక్ అని చెప్పి ఉండే బాటిల్ మనకు మేజర్గా పూత రావడానికి గ్రోత్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది. వైపర్ అనేది మనకు దాంట్లో చూసుకుంటే మనకు పై ముడత కింది ముడత నివారణకి వైరస్ వచ్చిన మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందకుండా ఉండడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా వైపర్ అయితే చెప్పుకోవచ్చు. ఈ రెండు రకాల బుడ్లు ఉంటాయి, ఒక ఎకరానికి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మేజర్గా ఈ మొక్కల్లో కూడా వైరస్ తట్టుకునే గుణాన్ని పెంచడానికి కూడా ఇది బాగా దోహదపడుతుంది. ఎందుకోసమంటే మనం చాలా చోట్ల స్ప్రేయింగ్ చేయించాము, రిజల్ట్స్ అనేవి ఎక్సలెంట్ ఉన్నాయి. కాబట్టి రైతులు పర్టికులర్గా వైరస్ వ్యాప్తి జరుగుతుంది అనుకుంటే వైపర్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఫంగిసైడ్ ఒకటి మనకి ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రొడక్ట్, ఎలాంటి బయో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు. ఇది దయచేసి రైతులు గుర్తుపెట్టుకోండి. ఒక ఫంగిసైడ్, ఒక ఆర్గానిక్ వైపర్ అనేది తీసుకోండి. అదేవిధంగా దీంట్లో పాటు కాంబినేషన్లో మీరు దోమ లాంటి సమస్య ఎక్కువ ఉంది, ఈ నల్లి దోమ సమస్య ఎక్కువ ఉందని చెప్పుకుంటే దీంట్లో కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా క్యానిస్టర్ తీసుకోండి. మనకు క్యానిస్టర్లో అంటే మనకి ఇది కోరమాండల్ కంపెనీలు ఉంటుంది, ఇంకా చాలా కంపెనీలు కూడా ఉన్నాయి. టెక్నికల్ చూసుకోండి, డైఫెన్థ్రాన్ ఉంటుంది, హెక్సాథైయాక్స్ ఉంటుంది. హెక్సాథైయాక్స్ అనేది మనకు మేడ్ ఇన్ టెక్నికల్, దాంతోపాటు డైఫెన్థ్రాన్ అనేది మనకు పెగాస్ టెక్నికల్. తెల్లదోమని ఎర్రనల్లిని సమర్థవంతంగా నివారించడానికి మీడియం కాస్ట్లో ఒక బెస్ట్ ఆప్షన్ ఇది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఈ క్యానిస్టర్ అనేది. ఎందుకోసం అంటే ఇప్పుడు మేజర్ సమస్య మనకి ఏదైనా మందు స్ప్రే చేస్తున్నాం అనుకుంటే ప్రయోజనాలు రెండు రకాలుగా ఉండే విధంగా చూసుకోవాలి. ఏదో పర్టికులర్ ఒకే రకంగా స్ప్రే చేసుకుంటే వెళ్తే చాలా కష్టం కాబట్టి ఖచ్చితంగా క్యానిస్టార్ ఒకటి బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. డిసైడ్ కానీ క్యానిస్టార్ కానీ రెండిట్లో ఏదైనా పర్వాలేదండి. రెండు వందల యాభై గ్రాములు ఎకరానికి క్యానిస్టార్ అయినా సరే డిసైడ్ అయినా సరే ఏదో ఒకటి రెండు వందల యాభై గ్రాములు. దాంతోపాటు మీరు వైపర్ అనేది ఒక ఒక బాక్స్ ఒక కాంబో, దాంతోపాటు ఒక ఫంగిసైడ్ ఏదైనా సరే కలిపి స్ప్రే చేసుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మొదటగా స్ప్రే చేసుకోవాల్సిన మందులు చూసుకుంటే కనుక ఈ మూడు స్ప్రే చేయడం వల్ల మనకు ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది, వైరస్ కంట్రోల్ అవుతుంది, మొక్క మంచి నలుపు గ్రీనిష్గా వస్తుంది. దాంతోపాటు పండగ లాంటి సమస్యలకి తెగులు మందు వేసి ఉంటాం కాబట్టి కాయమచ్చ కానీ పండగ కానీ తెగులు మందుతో కంట్రోల్ అవడం అయితే జరుగుతూ ఉంటుంది. మూడు రకాల సమస్యలకి బెస్ట్ కాంబినేషన్ ఈ మూడు మందులు కలిపి స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చేయాల్సిన స్ప్రే అయితే ఇది చూసుకుంటే కనుక ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఆరో రోజుకి ఎప్పుడైనా సరే స్ప్రేయింగ్కి స్ప్రేయింగ్కి మధ్య ఖచ్చితంగా ఒక వారం గ్యాప్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. రెండు మూడు రోజులకి స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది దయచేసి రైతులు అయితే గుర్తుంచుకోండి. ఓకే, ఈ ఈ కాంబినేషన్లో మనం స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఆరో రోజుల తర్వాత ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఖచ్చితంగా బెస్ట్ మ్యాన్ అయితే తీసుకోండి. దీంట్లో ఉన్న టెక్నికల్స్ మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఫిప్రనైల్ ఉంటుంది, అబామెక్టిన్ ఉంటుంది, దాంతోపాటు టాల్టి టాల్ఫెన్ ఫ్రంట్ అని చెప్పేసి టెక్నికల్ అయితే ఉంటుంది. మీడియం కాస్ట్లో ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల మనకు త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు మనకు లైట్గా దోమ కూడా కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మొక్క మంచి క్వాలిటీ రావడానికి కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ బెస్ట్ మ్యాన్ అయితే చెప్పుకోవచ్చు. దీంతో పాటు కాంబినేషన్లో ఏం చేస్తారు, న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఇదివరకు మనం ఇచ్చిన కాంబినేషన్లో ఫంగిసైడ్ ఇచ్చాం కాబట్టి ఈ కాంబినేషన్లో మనం న్యూట్రియన్స్ అనేది ఇచ్చుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కాంబినేషన్లో ఫంగిసైడ్ ఒకటి ఇచ్చుకోవాలి, తర్వాత మళ్ళీ న్యూట్రియన్స్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఫార్ములేషన్లో చేసుకుంటూ వెళ్తేనే ఖచ్చితంగా న్యూట్రియన్ డెఫిషియన్సీ ఉంటే పండగ సమస్య అనేది మనకు న్యూట్రియన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది, తెగుల సమస్య వల్ల వస్తుంది. కాబట్టి రెండింటిని కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఆ రెండింటికి సంబంధించింది ఒకసారి మీరు ఫంగిసైడ్ స్ప్రే చేశారంటే నెక్స్ట్ కాంబినేషన్లో ఖచ్చితంగా మీరు న్యూట్రియన్స్ అనేది వేసుకోవాలన్నమాట. కాబట్టి బెస్ట్ మ్యాన్తో పాటు న్యూట్రియన్స్ అనేది యాడ్ చేసుకోండి. న్యూట్రియన్స్ అని మనకు విఏ మ్యాక్స్ అయినా పర్వాలేదు, అదేవిధంగా మనకు అగ్రోమిన్ మ్యాక్స్ అయినా పర్వాలేదు, అగ్రిప్రో అయినా పర్వాలేదు, ఏదైనా సరే ఖచ్చితంగా పర్టికులర్గా ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ టాటా సర్ప్లస్ అని చెప్పుకుంటారు, అది కూడా బెస్ట్ ఆప్షన్. ఏదైనా సరే ఒక ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ మీరు ఖచ్చితంగా అయితే తీసుకోండి అనమాట ఇప్పుడున్న పరిస్థితుల్లోన. ఇది ఈ విధంగా ఒక న్యూట్రియన్స్, దాంతోపాటు మనకు ఒక బెస్ట్ మ్యాన్ ఇన్సెక్టిసైడ్, ఈ రెండింటి కాంబినేషన్లో తీసుకోండి. దీంతో పాటు ఖచ్చితంగా మీరు ఇంకా అడిషనల్గా మనకు గ్రోత్ అనేది ఆగిపోయింది ఇప్పుడు ఎక్కువ శాతం, గ్రోత్ మంచిగా రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు దీంతో పాటు స్పెక్టర్ అనేది యాడ్ చేసుకోండి. ఇదే బిఎన్ క్రాప్ సైన్స్ అయితే మనం స్పెక్టర్ అని చెప్తున్నాం కదా, ఇది మేజర్గా పై ముడత కింది ముడతని కంట్రోల్ చేస్తుంది. మొక్క మంచి నలుపుగా రావడానికి, మొక్క మంచి బ్రాంచెస్ ఎక్సలెంట్గా రావడానికి, గ్రోత్ రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. న్యాచురల్ గ్రోత్ వస్తుంది, మొక్క మంచి క్వాలిటీ రావడానికి చాలా బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఎందుకోసం అంటే ఇన్ని రోజులు మనకు వర్షాలు కురిశాయి కాబట్టి మొక్క మనకు గ్రోత్ అనేది ఆగిపోయింది. కాబట్టి ఆ గ్రోత్ని మళ్ళీ యథావిధిగా తీసుకోవాలని చెప్పి అనుకుంటే స్పెక్టర్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా అయితే చెప్తాను. స్పెక్టర్ న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకున్నా పర్వాలేదు. లేదు బ్లాక్ త్రిప్స్ సమస్య ఇప్పుడు ఎక్కువ ఉంది కాబట్టి దీని కాంబినేషన్లో మీకు నేను బెస్ట్ మ్యాన్ అయితే చెప్తా ఉన్నాను. బెస్ట్ మ్యాన్, స్పెక్టర్, ఒక న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మనకు తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, నార్మల్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, మొక్క మంచి గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచ్ అన్ని ఎక్సలెంట్గా వస్తాయి. దాంతోపాటు మనకు న్యూట్రియన్స్ అందించడం వల్ల కూడా మాకు న్యూట్రియన్ డెఫిషియన్సీ ఏదైనా ఉన్నా కూడా ఆ న్యూట్రియన్స్ కూడా డెఫిషియన్సీ కూడా కవర్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్ ఏదైతే చెప్పుకోవచ్చు. ఒకవేళ లేదన్నా మేము బెస్ట్ మ్యాన్ వేయలేమనుకుంటే స్పెక్టర్ కాంబినేషన్లో పోలీస్ అని వేసుకుంటే చాలు, మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదన్నా మాకు గ్రోత్ లాంటిది అవసరం లేదు, మనకు గ్రోత్ మంచిగానే ఉందని చెప్పి అనుకుంటే మీరు ఓన్లీ బెస్ట్ మ్యాన్ న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకున్నా పర్వాలేదు. గ్రోత్ మంచిగా రావాలి, మొక్క మంచి క్వాలిటీ రావాలి, ఇంకా హైగా మనకు బ్రాంచెస్ అని ఇంకా ఎక్సలెంట్ రావాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా స్పెక్టర్ అనేది యాడ్ చేసుకోవాలి. లేదు గ్రోత్ మంచిగానే ఉందన్న గ్రోత్ అనేది మనకు అవసరం లేదనుకుంటే బెస్ట్ మ్యాన్ న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకున్నా చాలు, బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం రెండో స్ప్రేగా చేసుకోవాల్సి ఉంది. ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వారానికి చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు మళ్ళీ రెండోసారి వైపర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ స్ప్రేయింగ్ చేసుకోవాలి. వైపర్ అనేది మీ మిరప పంట రెండు సార్లు స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వైరస్ అనేది అక్కడికక్కడ కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకోసం అంటే ఏదైనా బ్లాక్ త్రిప్స్ అయినా సరే, మైట్స్ అయినా సరే, పండాకు తెగులు లాంటి సమస్య అయినా సరే ఏదైనా వచ్చినా కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా వైరస్ అని మాత్రం ఎప్పుడైనా సరే రైతులు అశ్రద్ధ అయితే చేయకండి. వైరస్ అనేది మనకు వ్యాప్తి జరుగుతూ ఉందని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా చాలా వరకు డ్యామేజ్ అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి వైరస్ అయితే ఎప్పుడైతే కనిపించిందో హండ్రెడ్ పర్సెంట్ దానికి అక్కడికక్కడే ఆపేయాలి, ఖచ్చితంగా అక్కడికక్కడే దాన్ని స్ప్రెడింగ్ అనేది ఆపేయాలి, ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే చాలా వరకు డ్యామేజ్ అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా best man nutrients Spectre spray చేసిన తర్వాత వారానికి ఖచ్చితంగా మళ్ళీ వైపర్ అనేది తీసుకోండి. వైపర్ ఒకటి తీసుకోండి, దాంతోపాటు మళ్ళీ కాంబినేషన్లో ఒకసారి దోమని తీసుకోండి. అప్పుడు మీరు క్యానిస్టర్ వేసారా, ఇప్పుడు డిసైడ్ వేసుకోండి. అప్పుడు డిసైడ్ వేసారా, ఇప్పుడు క్యానిస్టర్ వేసుకోండి. రెండిట్లో ఏదైనా సరే పర్వాలేదు. లేదు చాలామంది రైతులు ఇంకా మనకు ఈ తొట్టికాయ లాంటి సమస్య, గుండు పూత లాంటి సమస్య కూడా ఎక్కువ శాతం వస్తూ ఉంది, పురుగు లాంటి సమస్య వస్తుంది అనుకుంటే సోలమాన్ వేసుకోండి. ఈ స్ప్రేలో సోలోమాన్ వేసుకోండి. సోలమాన్ మనకు బీటా సైఫ్లెత్రిన్ ఉంటుంది, ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది. అటు దోమ పైన పనిచేస్తుంది, ఇటు సన్న పురుగు పైన పనిచేస్తుంది. అదే మనకు ఈ గుండు పూత లాంటి సమస్య వచ్చేదానికి కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి సోలమాన్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, వైపర్ ఒక కాంబో తీసుకొని దాంతోపాటు మళ్ళీ ఒక తెగుల మందు ఏదైనా సరే యాడ్ చేసుకోండి, స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా కస్టర్డ్ అయినా సరే, అదేవిధంగా ఇప్పుడు చెప్పిన విధంగా కస్టర్డ్ అయినా సరే ఖచ్చితంగా మీరు నాటివ్ అయినా సరే ఏదో ఒక ఫంగిసైడ్ ఖచ్చితంగా ఇక్కడ యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక ఫంగిసైడ్, దాంతోపాటు ఈ సోలోమాన్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు వైపరు, ఈ మూడింటి కాంబినేషన్లో ఖచ్చితంగా మళ్ళీ మూడో స్ప్రేగా ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడికి మనకి ఈ మూడు స్ప్రేలకు ఆల్మోస్ట్ ఆల్ వైరస్ అనేది మనకు వైపర్ రెండు సార్లు వేస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వైరస్ అనేది అక్కడికక్కడే ఆపేస్తుంది మనకు. తద్వారా మొక్క మంచి గ్రీనిష్గా నలుపుగా ఎక్సలెంట్ బ్రాంచెస్ అనేవి వస్తూ ఉంటాయి, మంచి పూత అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అనేది వేసుకోండి.
మీరు ఖచ్చితంగా
రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్లో మనకు రాన్ఫెన్లో మనకు మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. దాంట్లో చూసుకుంటే మనకు డైనటిఫెర్ ఉంటుంది, డైఫెన్థురాన్ ఉంటుంది, దాంతోపాటు మనకు ఈ పైరిపాక్స్ అనేది మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. తెల్లదోమని గుడ్డు దశ నుంచి సంహరించడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనకు రాన్ఫెన్ అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మేజర్ సమస్య తెల్లదోమ కూడా చాలా ప్రధానమైన సమస్య కాబట్టి కాబట్టి తెల్లదోమకి రాన్ఫెన్ ఒకటి బెస్ట్ ఆప్షన్. దాంతోపాటు కాంబినేషన్లో క్యూబాక్స్ పవర్ వేసుకోవాలి. క్యూబాక్స్ పవర్లో మనకు హెక్సాథయాక్స్ ఉంటుంది, ఫిప్రోనిల్ ఉంటుంది, రెండు రకాల కాంబినేషన్స్ ఉంటుంది. కాబట్టి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు మేజర్గా బ్లాక్ త్రిప్స్ పైన పనిచేస్తుంది, హెక్సాథయాక్స్ అనేది మనకు ఎర్రనల్లి పైన పనిచేస్తుంది. కాబట్టి రెండింటి కాంబినేషన్లో ఉంటుంది కాబట్టి అదొక రెండు వందల యాభై ఎంఎల్ క్యూబాక్స్ పవర్, రెండు వందల యాభై ఎంఎల్ రాన్ఫెన్, ఈ రెండింటి కాంబినేషన్లో మళ్ళీ ఒకసారి న్యూట్రియన్స్ అనేది ఒక రెండు వందల యాభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ వైపరు, సోలమాను తెగుల మందు కలిపి స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా వారానికి రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ న్యూట్రియన్స్ కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వారానికి మళ్ళీ వారానికి ఐదో స్ప్రేగా మీరు ఖచ్చితంగా ఫెరారీ ఫెరారీ గోల్డ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పి మనకు రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది బిఎన్ క్రాప్ సైన్స్లోన. మీ మిరప పంటలు ఎక్కువ శాతం కొసలు అనేవి ఎర్రగా అయిపోయి పైన కొసలు అనేవి మాడిపోతూ ఉంటాయి. అది మనకి ఎర్రనల్లి వల్ల, త్రిప్స్ వల్ల ఎఫెక్టివ్గా చాలా వరకు డ్యామేజ్ అవడం అయితే జరుగుతూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకొని ఆటోమేటిక్గా మొక్క మంచి పూత రావాలి, కాపు రావాలి, ఒక మంచి కాపు సెట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే ఫెరారీ ఫెరారీ గోల్డ్ ఒకటి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఆప్షన్ అయితే నేను చెప్తాను. ఎందుకోసం అంటే మనం డెమో స్ప్రే చేయించిన చోట్ల అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీకు ఇంత పర్టికులర్గా, ఇంత ధీమాగా, ఇంత ధైర్యంగా మీకు చెప్పుకోగలుగుతా ఉన్నాను. కాబట్టి ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పి రెండు బాటిల్స్ అయితే ఉంటాయి. ఫెరారీ మనకు మేజర్గా పై ముడత, కింది ముడత, మీ మిరప పంటలు ఎర్రగా మాడిపోయిన కొనల్ని మళ్ళీ తిరిగి గ్రీనిష్గా ఆకు ఇస్త్రీ చేసినట్లు తీసుకురావాలని చెప్పి అనుకుంటే ఫెరారీ అనేది ఒక బెస్ట్ ఆప్షన్. ఫెరారీ గోల్డ్ అనేది మనకు పూత బాగా రావడానికి, మొక్క మంచి క్వాలిటీ రావడానికి, మంచి గ్రోత్ రావడానికి, సెకండ్ మంచి ఒక కాపు సెట్ చేసుకోవడానికి ఫెరారీ ఫెరారీ గోల్డ్ ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంది, దాంట్లో ఎలాంటి డౌటే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఫెరారీ ఫెరారీ గోల్డ్ తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్లో జంప్ ఒక నలభై గ్రాములు యాడ్ చేసుకోండి. జంప్ ఎందుకోసం అంటే బ్లాక్ త్రిప్స్ అనేది ఎఫెక్టివ్గా ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించింది జంప్ ఒక నలభై గ్రాములు, ఫిఫ్టీన్ ఎయిటీ పర్సెంట్ రూపాయలు ఉంటుంది. ఒక నలభై గ్రాములు జంపు, ఫెరారీ ఫెరారీ గోల్డ్ ఒక కాంబో. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మీరు ఖచ్చితంగా ఐదో స్ప్రేగా చేసుకున్నారంటే అల్టిమేట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. అసలు మీ మిరప పంట ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి చూసుకోండి, మిరప పంట రూపురేఖలు మారిపోయి మొత్తం ఫ్లవరింగ్ అనేది అంత ఎక్సలెంట్గా వస్తూ ఉంటుంది. మొక్క అనేది అంత న్యాచురల్ గ్రోత్, అంత క్వాలిటీగా రావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. ఫెరారీ ఫెరారీ గోల్డ్ జంప్ కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్గా వారానికి అలెక్ట్ సీజ్మెట్ హండ్రెడ్ పర్సెంట్ వేసుకోండి. అలెక్ట్ అనేది మనకు బ్రాఫ్లోనల్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. దాంట్లో మనకు అదేవిధంగా మనకు ఈ బ్రాఫ్రినల్ టెక్నికల్లీ మనకు బ్రాఫ్రీలో ఉంటుంది, దాంతో పిఐ కంపెనీలో, అదేవిధంగా మనకు అల్టిమేర్ అని చెప్పి జీవాగ్రో కంపెనీలో అయితే ఉంటుంది. ఏదైనా సరే పర్వాలేదు, ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకోండి. ఎకరానికి యాభై ఎంఎల్ అలెక్ట్ అనేది దాది మేజర్గా మనకు బ్లాక్ త్రిప్స్ పైన పనిచేస్తుంది, సన్నపురుగు పైన పనిచేస్తుంది. ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత వచ్చిన కాపుని అదేవిధంగా కాపుగా సెట్ చేసుకోవడానికి, పురుగులాంటి సమస్య దాన్ని డ్యామేజ్ చేయకుండా ఉండడానికి అలెక్టో అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఎకరానికి యాభై ఎంఎల్ అలెక్టో, దాంతోపాటు సీజ్మేటు. సీజ్మేట్లో మనకి హెక్సాథయాక్స్ ఉంటుంది, ప్రాపర్గేట్ ఉంటుంది, రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ సీజ్మేటు, అలెక్టోకి యాభై ఎంఎల్ కలిపి కనుక మనం ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, అల్టిమేట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పర్టికులర్గా ఈ ఆరు స్ప్రేలు కనుక మీరు చేసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీ మిరప పంట నుండి ఒక బెస్ట్ మంచి కాపు సెట్ చేసుకోవడానికి, మొక్క మంచి క్వాలిటీ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిందేంటి, వైపరు, దాంతోపాటు ఒక దోమ మందు, ఒక తెగులు మందు, క్యానిస్టారు, వైపరు, దాంతోపాటు ఒక నాటివో ఫంగిసైడ్. అవసరమైతే దాంట్లో ప్లాంటమేషన్ కూడా కలుపుకుంటే ఏం ప్రాబ్లం అయితే లేదు. ఒక వంద గ్రాముల ప్లాంటమేషన్ అది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వారానికి బెస్ట్ మ్యాను, మళ్ళీ న్యూట్రియన్స్, దాంతోపాటు స్పెక్టర్ ఒక స్ప్రే. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారు, వైపరు, సోలోమాను, దాంతోపాటు ఒక మళ్ళీ ఒక కస్టోడియా లాంటి ఫంగిసైడ్. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో స్ప్రేగా రాన్ఫెన్ క్యూబాక్స్ పరు, మళ్ళీ ఐదో స్ప్రేగా స్ప్రే చేసిన తర్వాత వారానికి ఐదో స్ప్రేగా ఫెరారీ ఫెరారీ గోల్డ్ ఒక జంప్ కాంబినేషన్. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఆరో స్ప్రేగా అలెక్టో సీజ్మేట్. ఈ ఆరు స్ప్రేలు కనుక పర్టికులర్గా మీరు ఒక ఫార్మేషన్లో చేసుకుంటూ వచ్చారంటే కనుక ఖచ్చితంగా బెస్ట్గా ఒక మంచి కాపు సెట్ అవుతుంది. మీ మిరప పంట ఈ ఆరు స్ప్రేలు చేసిన తర్వాత చూసుకోండి, రూపురేఖలు అనేవి ఖచ్చితంగా మారిపోయి ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం మేజర్గా అన్ని రకాల సమస్యలను కంట్రోల్ చేసుకుంటూ వచ్చాము. అటు వైరస్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాము, బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాము, తామర పురుగు, ఎర్రనల్లి, తెల్లదోమ, పండాకు సమస్యని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాం. న్యూట్రియన్ డెఫిషియన్సీ వస్తే న్యూట్రియన్ డెఫిషియన్సీని కంట్రోల్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు అవుతాం, పురుగుని కంట్రోల్ చేసుకున్న వాళ్ళు అవుతాం, మంచి పూత తీసుకొస్తూ ఉంటాము, అదేవిధంగా మనకు మంచి కాపు సెట్ చేసుకుంటూ వస్తూ ఉంటాం అనమాట. ఈ పర్టికులర్ స్ప్రేయింగ్స్ అనేవి మీకోసం ఎక్స్పెషల్లీ నేను రెడీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు అన్ని రకాల సమస్యలకి ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నిటిని కవర్ చేసుకుంటూ వచ్చే బెస్ట్ కాంబినేషన్స్ కాబట్టి ఈ ఫార్ములేషన్లో చేసుకుంటారండి, మంచి ఫలితాలు రావడానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటాయి. ఇదైతే నేను డ్యామ్ షూర్గా చెప్పగలుగుతాను. ఎందుకోసం అంటే ఇప్పుడు మేజర్ సమస్యలు ఇవే కాబట్టి వీటి గురించి మీకు పర్టికులర్గా అయితే నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవి స్ప్రే చేసిన తర్వాత మీరు ఒకసారి మీ మిరప పంటను ఒకసారి చూసుకోండి, మీరు తిరిగి తర్వాత ఎలా ఉంటుందో చెప్పండి. అప్పుడు అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫెరారీ గోల్డ్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి దాని వీడియోస్ కూడా వస్తాయి. ఖచ్చితంగా నేను ఏదైనా సరే చెప్పి వదలడం కాదు, దాన్ని పర్టికులర్గా చేపించి చూపిస్తాను నేను, అదేనమాట. కాబట్టి ఖచ్చితంగా మన ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు దాని గురించి. ఇది ఈ ఫార్ములేషన్ చేసుకోవడానికి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై చేస్తాను. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.